మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభావందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వీడియో చూడండి,
ఎందుకు ఈ మధ్య చచ్చిపోయాడు కదా ప్రవీణ్ పగడాల. ఆయన ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి. ఆయన తండ్రి, కుమారుడు, యేసు ప్రభు ముగ్గురు ఒక్కడే. ఇది రైటా? తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ముగ్గురు దేవుళ్ళు ఒకటనే ఒక ఒక అబద్ధాన్ని చెప్పాడు ఆయన. పాపం ప్రవీణ్ సరిగ్గా జ్ఞానం నేర్చుకోలేదు ఇంకా. నీకు ఎందులోనో పుస్తకాలు చదివి నేర్చుకోవచ్చు నాయన నువ్వు. బట్ బిబిలికల్ నాలెడ్జ్, బైబిల్ భావం దగ్గరికి వచ్చేసరికి తప్పు చెప్పాడు, తప్పు భావించాడు ఆయన. ఎందుకంటే మరి సరి చేయాలి కదా. ఏంటంటే ముగ్గురు ఒక్కరే, తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు. ఇది భావయుక్తంగా తప్పు, బైబిల్ భావ ప్రకారంగా తప్పు. మరి ఆ తప్పులోనే చచ్చిపోయాడు ఆయన.
చూశారు కదా, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తప్పుడు బోధ చేశారట. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తప్పుడు బోధ చేశారంట. ఏంటంటే ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ముగ్గురు ఒకటే అంటారు, ఒకటి కాదు, వాళ్ళు వేరు వేరు అని చెప్తున్నారు వీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రియేకత్వం మీద పిడి సుందరరావు గారికి, పిడి సుందరరావు గారి యొక్క కుమారుడికి, వాళ్ళ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళెవ్వరికీ కూడా త్రియేకత్వం మీద అస్సలు అవగాహనే లేదు. అస్సలు అస్సలు అవగాహనే లేదు వాళ్ళకి. అసలు త్రియేకత్వం గురించి అవగాహన లేదు. వాళ్ళు త్రియేకత్వాన్ని సరిగ్గా వివరించలేరు. పిడి సుందరరావు గారు కూడా సరిగ్గా అవగాహన లేదు త్రియేకత్వం గురించి. త్రియేకత్వం అంటే ఏమిటి? ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. సమాన శక్తి, సమాన ఉనికి, సమాన నిత్యత్వము కలిగి ఒకే దేవుని ఆత్మలో ఇమిడి ఉన్న మూడు వ్యక్తిత్వాలు, అది త్రియేకత్వం అంటే. ఓకే అండి. సో ఇక్కడ త్రియేకత్వము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సంపూర్ణంగా ఏ మనుషునికి కూడా అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రియేకత్వాన్ని ఎవ్వరు సంపూర్ణంగా అర్థం చేసుకోలేరు, నెంబర్ వన్. అండ్ త్రియేకత్వాన్ని సంపూర్ణంగా ఎవ్వరు కూడా వివరించలేరు. ఆ విషయం గమనించారు. ఎందుకంటే త్రియేకత్వమును పోలినటువంటి ఏ పోలిక కూడా మన ప్రపంచంలో భూమి మీద ఎక్కడా కూడా లేదు కాబట్టి. సో త్రియేకత్వాన్ని మనము సంపూర్ణంగా అర్థం చేసుకోలేం. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే కొంచెం మనకు అర్థమవుతుంది. ముందు అది అది అర్థం చేసుకోవాలి first. I hope you understand again. త్రియేకత్వాన్ని ఎవ్వరు కూడా సంపూర్ణంగా అర్థం చేసుకోలేరనే సంగతి అర్థం చేసుకుంటే కొంచెమైనా అర్థం చేసుకోవడానికి కొంచెం you know మనకి అది సరిపోతుంది. కాస్త మనకి అండర్స్టాండింగ్ కొంచెమైనా మనకి దొరుకుతుంది. సో ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ, ప్రవీణ్ పగడాల గారు ఏం చెప్పారు? ఆయన ఏమన్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు వాళ్ళు ఏకులై ఉన్నారు, త్రియేకులై ఉన్నారు, ఏకత్వములో వారు ఉన్నారు అని చెప్పాడు. తప్పేం కాదు, that's right, absolutely right. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు త్రియేకత్వములో ఏకత్వము కలిగినటువంటి వారై ఉన్నారు. మనకి ఒక్కడే దేవుడు, మనకి ముగ్గురు దేవుళ్ళు కారు. ఇప్పుడు మరి మీరేమంటున్నారు?
ఎందుకు ఈ మధ్య చచ్చిపోయాడు కదా ప్రవీణ్ పగడాల. ఆయన ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి ఆయన. తండ్రి, కుమారుడు, యేసు ప్రభు ముగ్గురు ఒక్కడే. ఇది రైటా? తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ముగ్గురు దేవుళ్ళు ఒకటనే ఒక ఒక అబద్ధాన్ని చెప్పాడు ఆయన.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు ముగ్గురు ఒకరు కారు అని మీరంటే, అంటే మనకి ముగ్గురు దేవుళ్ళు అని అర్థం. ఉం? తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రియేకత్వాన్ని ఒక విధంగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే, ఎస్, బైబిల్లో చాలా ఆధారాలు వారు త్రియేకులని, అలాగే వారు వేరువేరుగా ఉన్నారని కూడా ఉంది. మొదటిగా త్రియేకత్వం గురించినటువంటి ఫస్ట్ బైబిల్లో ఉన్నటువంటి రెఫరెన్స్ ఏంటంటే Genesis chapter one verse twenty six. ఆది కాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం ఏం చూస్తామంటే, మనము మన పోలిక చొప్పున అని మరి దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మానవుని నిర్మించినటువంటి ఆ సంఘటన గురించి రాసినప్పుడు మనము అని రాసిన చోట మనకి ప్లూరాలిటీ కనిపిస్తుంది. సో అక్కడ త్రియేకత్వం గురించినటువంటి సందర్భమును మనం చూడొచ్చు. యెహోవా అనే నామము తండ్రి నామం కాదు, చాలామందికి తెలీదు, అదే అర్థం కావట్లేదు నాకు. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ప్లీజ్. ఎప్పుడు మన పితరులు ఏం చెప్పారు, మా పాస్ గారు ఏం చెప్పారు, మా తాతగారు ఏం చెప్పారు, మా సండే స్కూల్ టీచర్ ఏం చెప్పింది, ఆ సండే స్కూల్ సార్ ఏం చెప్పారు, ఇవే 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 మనసులో మెదులుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా. ప్లీజ్ కొంచెం ఎదగండి, కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. యెహోవా అనే నామము తండ్రి నామం కాదు, యెహోవా అనే నామం త్రియేక దేవుని నామము. అంటే తండ్రినైనా పిలవచ్చు, కుమారునైనా పిలవచ్చు, పరిశుద్ధాత్మ దేవుని కూడా యెహోవా అని పిలవచ్చు. Because Yahweh అనే మాటకి అర్థము ఉన్నవాడు అని అర్థము. Okay, I am that I am, okay, the self existence, self existence God, exist existing God అని అర్థం. లేదంటే ఇంకో విధంగా చెప్పాలంటే తెలుగులో స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నటువంటి వాడు అని అర్థం, అంతే. సో ముగ్గురికి ఆ క్వాలిటీస్ ఉన్నాయి, తండ్రి అయిన కుమారుని పరిశుద్ధాత్మ దేవునికైనా సమాన నిత్యత్వం, సమాన శక్తి, సమాన సమాన ఉనికి కలిగినటువంటి వారు. ఎవరు ముందు కాదు, ఎవరు వెనకు కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు ముందు వచ్చిన వాళ్ళు తర్వాత ఉండిపోతారు, చనిపోయారు తర్వాత లేరు అని అనడానికి లేదు. సమాన నిత్యత్వం.
ఆల్ఫా ఒమేగా, అలాగే సమాన శక్తి, ఎవ్వరికి కూడా శక్తిలో తక్కువ ఎక్కువ అలాంటివి ఏం లేవు. అలాగే సమాన ఉనికి, ఎప్పటి నుంచి తండ్రి ఉన్నాడో అప్పటి నుంచి పరిశుద్ధాత్మకుడు కుమారుడు కూడా ఉన్నాడు. అలా వారు నిత్యం ఉంటారు. సమాన శక్తి, సమాన నిత్యత్వం, సమాన ఉనికి కలిగినటువంటి ఒకే ఆత్మలో ఉన్నటువంటి మూడు వేరు వేరు వ్యక్తిత్వాలు, ఇదే త్రియేకత్వం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఎవ్వడికి కుదరదు, కుదరదు, అర్థం చేసుకోవద్దు. అర్థం అర్థం చేసుకోవడానికి దేవుడు ఏదో నీ చిన్న బుర్రకి సరిపోయేంత తక్కువలో లేడు ఆయన. ఆయన మహిమోన్నతుడు, సర్వ సృష్టిని చేసినటువంటి వాడు. ఆయన you know can't can't say in words. అలాంటి దేవుని అర్థం చేసుకోవడానికి ఎలా కుదురుతుంది? త్రియేకత్వం ఎవరికి సంపూర్ణంగా అర్థం కాదు. So let me come back to the you know the topic actually. So బైబిల్లో ఆల్రెడీ నేను చెప్పాను కదా, కొన్ని కొన్నేమో యేసు కొన్నేమో త్రియేకులు ఏకత్వంలో ఉన్నారని, కొన్నేమో వేర్వేరుగా ఉన్నారని కూడా మనకి ఉంటాయి. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకున్నటువంటి ఆ సందర్భం మనం చూస్తే మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఆయన నీటిలో నుంచి బయటకు వచ్చారు, పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె వచ్చి భుజం మీద వాలారు. అండ్ తండ్రి అయిన దేవుడు ఆకాశం నుంచి మాట్లాడాడు. సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, ఇక్కడ మనకి ముగ్గురు కనబడుతున్నారు. ఓకే, ఆ తర్వాత కూడా మనము చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బాప్తిసం ఇచ్చేటువంటి ఆ సందర్భం గురించి మాట్లాడుతూ అంటాడు, మీరు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి అని ముగ్గురు వేరువేరుగా ఉన్నట్లుగా ఆయన చెప్పాడు. ఓకే, మీరు వేరువేరుగా వాళ్ళు క్రెడిట్ ఇవ్వాలి అని చెప్పాడు. వేరువేరుగా క్రెడిట్ ఇవ్వాలి, తండ్రికి క్రెడిట్ ఇవ్వాలి, కుమారునికి క్రెడిట్ ఇవ్వాలి, పరిశుద్ధాత్మ దేవునికి క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే తండ్రి పంపించాడు, కుమారుడు ప్రాణం పెట్టాడు, పరిశుద్ధాత్మ దేవుడు you know కుమారుడు రావడానికి లేదా మిగతా కార్యాలు జరగడానికి అనేది కూడా సహాయం చేశాడు. సో ముగ్గురికి వేరు వేరు క్రెడిట్ ఇవ్వాల్సిందే అని ప్రభువారు చెప్పారు. బట్ అగైన్ బట్ అగైన్ అదే ప్రభువారు యోహాను సువార్తలో చాలా మార్లు యోహాను నీ తండ్రి పంపించాడు, నీ తండ్రి పంపించాడు అంటున్నాడు అంటున్నావు, ఏది నీ తండ్రిని చూపించు అంటే మీరు నన్ను చూసి నా తండ్రిని చూసినట్లే అన్నాడు. నేను నా తండ్రిని ఏకమై ఉన్నామన్నాడు. నేను నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము, మీరు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అంటున్నాడు. అసలు అదే అదేంటి, what is that? అని మళ్ళీ కొన్ని కొన్ని సందర్భాల్లో అంటాడు నా తండ్రి నాకంటే గొప్పవాడు అంటాడు. ఏంటది? సో ఈ సరిగ్గా త్రియేకత్వాన్ని అర్థం చేసుకోకుండా కన్ఫ్యూజ్ అయిపోయి చాలామంది అర్థం చేసుకోవడానికి రాక, వివరించడం రాక పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. త్రియేకత్వం జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, త్రియేకత్వం ఉందా? ఉంది. వాస్తవానికి త్రియేకత్వం అనేటువంటి పదం బైబిల్లో లేదు. ఎస్ ట్రూ, బై పదం బైబిల్లో లేదు, అంతేగాని సిద్ధాంతం ఉంది. అది విషయం గుర్తుపెట్టుకోండి. పదం అయితే లేదు, సిద్ధాంతం అయితే ఉంది. సో సిద్ధాంతం ఉంది కాబట్టి మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. టెర్టూలియన్ అనేటువంటి ఒక అతను, the church father, ఆయన ఈ యొక్క ఈ యొక్క పదాన్ని ట్రినిటీ అనేటువంటి పదాన్ని కాయిన్ చేశాడు. అంటే ఆయన ఆయన దాన్ని కనిపెట్టాడు అనమాట. ట్రినిటీ, ట్రయూనిటీ, ట్రినిటీ అనేటువంటి మాటని కనిపెట్టాడు. సో అప్పటి నుంచి ఈ సిద్ధాంతం అనేటువంటిది బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంది. అంటే కనిపించడం అంటే ఎప్పటి నుంచో ఉంది, అప్పటి నుంచి అందరూ నోట్ చేయడం, నోటీస్ చేయడం మొదలుపెట్టారు. మనకి ముగ్గురు దేవుళ్ళ లేదా ఒకడే దేవుడా అని గన అని గనక మనము డిసైడ్ చేయాల్సి వస్తే మనం అందరం డిసైడ్ చేయాల్సింది ఒకటే, ఎస్ మనకు ఒక్కడే దేవుడు. We have only one God. Okay, ఒక్కడే దేవుడు. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్, యెహోవా దేవుడా, యేసు దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా అని అడుగుతారు కొంతమంది. మళ్ళీ చెప్పాను, యెహోవా అనే నామము కేవలము తండ్రికి కాదు, ఇది త్రియేక దేవుని నామము. కనుక మీరు యెహోవా అనే నామము తండ్రికి తండ్రితో మీరు భావించి పిలిచిన, కుమారునికి మీరు భావించి పిలిచిన, పరిశుద్ధాత్మని భావించి పిలిచినా ఓకే, నో ప్రాబ్లం. ఎవరినైనా మీరు యెహోవా అనొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే యాహ్వే అంటే స్వయంభవుడు అని అర్థం. సో త్రియేకులు స్వయంభవులే. సో ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అండ్ అగైన్ నా కమింగ్ డౌన్, వాళ్ళు ఎప్పుడు డిఫరెన్షియేట్ చేస్తామంటే తండ్రి అనగానే సృష్టికర్త అంటాం. ఎందుకంటే సృష్టికర్త తండ్రియే, తండ్రి సృష్టించేశాడు. బట్ ఎవరి ద్వారా? కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ చేత. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ద్వారా చేత? అవును, ఇవన్నీ ఉంటాయి. కుమారుని ద్వారా పరిశుద్ధాత్మ చేత దేవుడు సృష్టించేశాడు. మరి ప్రభువారేంటి, కుమారుడు ఏంటి? ఆయన రక్షకుడు. అది ఎలా జరిగింది? తండ్రి ద్వారా పరిశుద్ధాత్మ చేత కుమారుడు పంపించబడ్డాడు. మళ్ళీ ఇక్కడ కూడా ద్వారా చేత ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని ఏం చేస్తున్నాడు? ఆయన ఆదరిస్తున్నాడు. ఇప్పుడు తండ్రి ద్వారా కుమారుని చేత పరిశుద్ధాత్ముడు పంపించబడ్డాడు. కనుక మనము దేని గురించి మాట్లాడినా ఒక విషయం గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు కూడా ప్రతి దాంట్లో సమాన భాగస్తులే ఉన్నారు. తండ్రి సృష్టికర్త అని చెప్పిన కుమారులు లేకుండా ఏమీ జరగలేదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం మనం చూ మనం చూస్తాము, ఆయన లేకుండా ఏమీ కలుగలేదు అని. ఓకే, ఆయన లేకుండా ఏమీ కలగలేదు. అలాగే పరిశుద్ధాత్ముడు లేకుండా ఏం కలగలేదు. ఆత్మ దేవుని ఆత్మ అగాధ జలములపై అల్లాడుచుండెను అని ఆదికాండం ఒకటో అధ్యాయము రెండో వచనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఏదండి, ముగ్గురు లేకుండా ఏ కార్యం కూడా జరగలేదు. ఓకే, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు ముగ్గురు దేవుళ్ళ ఒక్కడైనా? ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు. ఓకే, ఆత్మ ఒక్కడే, దేవుడు ఒక్కడే. చాలా క్లియర్గా అపోస్తలుడైన పౌలు కూడా చెప్తాడు, దేవుడు ఒక్కడే, ఆత్మ ఒక్కడే అని చాలా క్లియర్గా చెప్తాడు. ఎస్, అఫ్ కోర్స్ మనకి దేవుడు ఒక్కడే. కానీ మనము వారి వ్యక్తిత్వాల్ని మనం పరిశీలించినప్పుడు, వారి వ్యక్తిత్వాల్ని వివరంగా మనము చెప్పాల్సి వచ్చినప్పుడు తండ్రి సృష్టికర్త, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త అని మనం వివరంగా విడమర్చి చెప్తాం. కానీ మనం ఒక దేవుణ్ణే ఆరాధిస్తున్నాం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, త్రియేకత్వం సంపూర్ణంగా ఎవరికి అర్థం కాదు, దయచేసి అర్థం చేసుకోవద్దు. ఏమండి, మీరు మన ఎవరికి అర్థం కాదని మనకు అర్థమైతే కొంచెమైనా అర్థమవుతుంది, లేదా అసలు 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 అర్థం కాదు. ఆ విషయం ముందు మీరు అర్థం చేసుకోండి ఫస్ట్. ఓకే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ సో ఇప్పుడు బ్రదర్ మరి పిడి సుందర గారు కొడుకు ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఏదో బుక్స్లో చదివితే రాదు లేదా ఎక్కడో చదివితే, మీరు తప్పు మాట్లాడొద్దండి. <laughs> మీరు తప్పు మాట్లాడొద్దు. మీరు మీ తండ్రి గారి దగ్గర మీరు నేర్చుకుని ఉంటారు. ఓకే, ఆయన పెద్దవారు, నేను గౌరవిస్తాను. కానీ మీ తండ్రి గారికి లేదా మీకు మొత్తం తెలుసు, ఇంకెవడికి ఏం తెలియదని కాదు. ఎవడు మాట్లాడలేదని మీరు అనుకుంటున్నారేమో. మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, వస్తారు, వస్తున్నాము, వస్తాము, మాట్లాడతాము. ఓకే, సో బైబిల్లోని విషయాలే. మీరు ఏ బైబిల్ని అయితే పట్టుకున్నారో మేము కూడా అదే బైబిల్ పట్టుకున్నాం. ఓకే అండి. సో మీరు కొంచెం ఏదో నోటికి వచ్చినట్లు ఎలిగేషన్స్ మీరు అలా మాట్లాడడం మంచి మంచి పద్ధతి కాదు. అండ్ ఆయన తప్పులోనే చచ్చిపోయాడని మీరు చెప్తున్నారు. తప్పులో చచ్చిపోయాడంట. ఎంత పెద్ద మాట అది, ఎంత పెద్ద మాట అండి. ఆయన చనిపోయిన తర్వాత మీరు కొంత you know కాస్త రెస్పెక్ట్ మీరు చూపించాల్సింది పోయి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు చనిపోయిన తర్వాత ఎలిగేషన్, ఆయన బ్రతుకున్నప్పుడు ఎలిగేషన్ ఎందుకు చేయలేదు మీరు? మరి మరి బ్రతుకున్నప్పుడు మీరు ఎలిగేషన్ చేస్తుంటే మిమ్మల్ని కూర్చోబెట్టి రఫ్ ఆడిచ్చేవాడు ఆయన, రఫ్ ఆడిచ్చేవాడు ఆయన, తెలుసా? తెలుసా అండి? ఇప్పుడు మేమున్నాం రఫ్ ఆడించడానికి. రండి మాట్లాడదాం. ఓకే, రండి మాట్లాడదాం. మీరు ఏం మాట్లాడతారో, ఇదే ఏ ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడతారో మాట్లాడదాం. ఓకే, సో కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది విమర్శలకో గొడవలకో దిగాలని కాదులే, కానీ ఒక దేవుని సేవకుని మీద అట్లాంటి అబండాలు మోపకూడదు. మీకు సరిగ్గా తెలియ థియాలజీ తెలియదని నాకు అర్థమవుతుంది. పిడి సుందరరావు గారు వాళ్ళ కుమారుడు లేదంటే వాళ్ళ ప్రెసిడెంట్లు ఏదోదో ఎవరెవరో ఉన్నారులే, వాళ్ళెవరికి అంత జ్ఞానం లేదు, మాకే తెలుసని మీరు మీరు చాలా చెప్పుకుంటూ ఉంటారు. మీకు ఎన్ని తెలియవో మీతో కూర్చుంటే మీరు చెప్పేవాడు ప్రతిదానికి సమాధానం చెప్తే అప్పుడు మీకు అర్థమవుతుంది మీకు ఎన్ని తెలియవో, ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఆ విషయం మీరు గమనించాలి. And thank you so much for watching dear friends. Please share this video and like and subscribe. And ఇంకా అనేకమైన విషయాల గురించి నేను మాట్లాడని ఇష్టపడతా ఉన్నాను. మరి అనేక మందికి దీవెనకరంగా ఉండాలని నేను కూడా భావిస్తున్నాను కనుక మాట్లాడటం మొదలు పెడతాను, మాట్లాడతాం. మరి తప్పుడు మాటలు లేదంటే తప్పుడు సిద్ధాంతాలు క్రైస్తవంలో ఉన్నటువంటి వాటిని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, అందులో ఏ సందేహం లేదు. Thank you.